గురించి ముందుకు వస్తున్నా, దయచేసి ఇదొకటి ఇవి చేయండి, బ్యాట్ గుర్తుకేయండి, అభివృద్ధి చేసి చూపిస్తా.
గ్రామం వాళ్ళందరినీ అభివృద్ధి చేసుకొని పోతా, ముందుకు సాగుతా అని ముందుకు వచ్చిన. అందరి మీదంగా నేను నడుస్తానని ముందుకు వచ్చిన. నాకు బ్యాట్ గుర్తు కొట్టేసి అందరు గెలిపియాలి, అందుకనే కోరుకుందామని ముందుకు వచ్చిన. నేను మీకు కుటుంబ సభ్యునిగా ముందుకు జరుగుతా. నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, మీ కుటుంబ సభ్యుని లెక్క మందిలో ఉంటా. బ్యాట్ గుర్తు వేసి డ్రైనేజ్ సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ, ఏ సమస్యలు వచ్చినా కానీ అందుబాటులో ఉండి తెచ్చి చేపిస్తా. ఏ కుటుంబాన్ని మీకు అందరికి కుటుంబ సమాజం అందరికి ఏ కుటుంబానికైనా ఎవరు అనుకుంటా, చిన్న పెద్ద అక్క చెల్లె ఎవరు అనుకుంటా అందరికి నమస్కరించి చెప్తున్నా.
సరంపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుండి గడప గడపకు మా యొక్క అభ్యర్థి అయిన నక్క రాములమ్మ గారిని మా యొక్క బ్యాటు గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ప్రతి గడపకు వెళ్ళిన మేము ప్రతి ఒక్కరూ మాకు 100కు 99% స్పందించి ఖచ్చితంగా 24 గంటలు ప్రజల మధ్యలో ఉండే నక్క రాములమ్మ గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. అందుకోసం జనరల్ మహిళ వచ్చినా కూడా బీసీలందరం ఏకమై ఈరోజు ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళ నిలబెట్టుకొని పనిచేసే వ్యక్తి, సమర్థమైన వ్యక్తి అనే నమ్మకం మాకుంది కాబట్టి మేము నిలబెట్టుకొని గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ ప్రజలు ఇది దృష్టిలో ఉంచుకొని మన సరంపేట అభివృద్ధికి ప్రతి ఒక్కరము ముందడుగు వేసి మన దృఢమైన సంకల్పం కలిగిన మన మంచి నాయకురాలు నక్క రాములమ్మ గారి యొక్క బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాల్సి కోరుతున్నాం.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, నక్క రాములమ్మ రవి బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో,
బ్యాటును గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో, నక్క రాములమ్మ గారి బ్యాట్ గుర్తుకే, నక్క రాములమ్మ గారి బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
బ్యాటును గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో,
బ్యాటును గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో,
బ్యాటును గుర్తుంచుకో.